పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో సత్తెనపల్లి డివిజన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం సత్తెనపల్లి పట్టణంలో పుచ్చలపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పీజేఎంఏ జిల్లా అధ్యక్షుడు అనిల్ కుమార్, జిల్లా కార్యదర్శి షేక్ షాహిద్, వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ నాగూర్ విచ్చేశారు. అలాగే ముఖ్య అతిథులుగా పచ్చల నాగేశ్వరరావు, కంబాల శ్రీనివాసరావు, బండి పూర్ణచంద్రరావు హాజరయ్యారు. విశిష్ట అతిథులుగా చిలకలూరుపేట పీజేఎంఏ అధ్యక్షులు, సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి డివిజన్ పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యులుగా గౌరవ అధ్యక్షులుగా బెల్లంకొండ నాగసాయి ప్రసాద్, గౌరవ సలహాదారుగా పాశం నాగార్జునరెడ్డి, అధ్యక్షులుగా కోటగిరి గోపి, ఉపాధ్యక్షులుగా మామిడి మహేష్, కోట బాబురావు, కార్యదర్శిగా కేవి సాయి, సహాయ కార్యదర్శిగా బి ప్రేమ్ కుమార్, ఆత్మకూరు వెంకట హరేరామ చెంచయ్య, కోశాధికారిగా షేక్ మహబూబ్ సుబానీ, ఈసీ మెంబర్స్గా తుమ్మల వెంకటేష్ బాబు, షేక్ మహబూబ్ సుబానీ, కంబాల ఆనంద్, ఏ కమలాకర్, వి నాగేశ్వరరావు, బి రాఘవ, నియాజ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పూర్ణచంద్రరావు పీజేఎంఏ సత్తెనపల్లి డివిజన్ నూతన కమిటీ ఫండ్ కింద 5,000 ప్రకటించారు. అనంతరం సహాయ కార్యదర్శి సెంచయ్యను సన్మానించారు.